మేడం నాకు pregnancy పాజిటివ్ వచ్చింది, దాని తర్వాత పీరియడ్ వచ్చింది, లేకుంటే మేడం నాకు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూనే ఉన్నాయి, బట్ పీరియడ్ వచ్చిన టెన్ డేస్కి pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చింది. ఇలా రెండు సిచ్యువేషన్స్ జనరల్గా ఫేస్ చేస్తూ ఉంటాం. ఇలా ఎందుకు జరుగుతుంది, నిజంగా pregnancy ఉన్నప్పుడు పీరియడ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా, రెండు కలిపి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే టూ సిచ్యువేషన్స్ ఏంటి అంటే, ఒకటి ఏంటి అంటే మనకి పీరియడ్ వచ్చి టెన్ డేసే అయ్యింది మేడం, నాకు pregnancy పాజిటివ్ వచ్చింది అంటే మీరు pregnancy లక్షణాలు ఏమన్నా కనిపించి హాస్పిటల్కి వెళ్ళొచ్చు, లేకుంటే వేరే ఏదో చెకప్ కోసం వెళ్ళినప్పుడు హాస్పిటల్లో రొటీన్ టెస్ట్లో pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చి ఉండొచ్చు. ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయానికి వస్తే జనరల్గా మనం మన ముందు వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం కదా, pregnancy అనేది మనకి ట్యూబ్లో ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత గర్భసంచి లోపలికి వచ్చి గర్భసంచి గోడలలో అతుక్కుంటుంది. సో మనం దీన్ని implantation అంటాం కదా. implantation జరుగుతున్నప్పుడు ఏమవుతుంది, మనకి ఏదైనా మొక్క పాతినప్పుడు దాని వేర్లు అనేది మట్టిలోకి ఎలా చొచ్చుకుంటాయో అలాగే పిండం అనేది గర్భసంచి గోడలలో అంటే ఎండోమెట్రియం పొరలలో ఇలా కూర్చుంటుంది అనమాట. అలా ఫిక్స్ అయినప్పుడు ఎండోమెట్రియం పొరలలో ఉన్న బ్లడ్ వెజల్స్ కొంచెం డిస్టర్బెన్సెస్ అవటం వలన implantation bleeding అవుతుందన్నమాట. చాలామంది ఏమనుకుంటారు అంటే ఈ implantation bleeding అనేది అంటే యాక్చువల్గా మనకి రావాల్సిన పీరియడ్ కంటే కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే implantation bleeding అవుతుంది. కొందరు ఏమనుకుంటారంటే యాక్చువల్గా పీరియడ్ వచ్చేసింది, కాకపోతే కొంచెం లైట్గా bleeding అయింది, సో పీరియడ్ అయిపోయింది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. సో మీరు మీ implantation bleeding ని ప్రెగ్న నార్మల్గా పీరియడ్ వచ్చేసింది అని కన్ఫ్యూజ్ అయిపోయి pregnancy లేదు అనుకుంటారు. అదే ఇంకో టెన్ డేస్ తర్వాత ఇంకో ఏదో కారణాల వల్ల టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇది ఒక కారణం అయితే మీరు implantation bleeding ని పీరియడ్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అంటే యూజువల్గా implantation bleeding అనేది ఓన్లీ అవర్స్ వరకు అంటే కొన్ని గంటల వరకు మాత్రమే ఉంటుంది, మ్యాక్సిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుందన్నమాట. అదే పీరియడ్ bleeding అయితే ఏమవుతుంది, యూజువల్గా ఫోర్ ఫైవ్ డేస్ ఫ్లో అనేది మీ రెగ్యులర్ పీరియడ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. అంతేకాకుండా implantation bleeding అనేది చాలా మినిమల్ స్పాటింగ్తో కూడిన bleeding ఉంటుంది. మీకు పీరియడ్ ఫ్లో అయితే నార్మల్గా ప్యాడ్స్ తడిచిపోయేంత ఫ్లో ఉంటుంది, కొంతమందికి ఎక్కువగా అయ్యి కొంచెం క్లాట్స్ లాగా కూడా ఫామ్ అవ్వచ్చు. అండ్ implantation bleeding అయితే చాలా తక్కువగా అవుతుంది అండ్ పింకిష్ కలర్లో ఉంటుందన్నమాట. అదే మీకు పీరియడ్ bleeding అయితే బ్రైట్ రెడ్ కలర్లో ఉంటుంది. అండ్ implantation bleeding అయితే చాలా పెయిన్ తక్కువగా ఉంటుంది. మీకు పీరియడ్ పెయిన్ అయితే కొంచెం ఎక్కువగా లైక్ పెయిన్ కిల్లర్స్ వేసుకునేంత వరకు కూడా అవసరం పడుతుంది అనమాట. సో మీరు implantation bleeding ని పీరియడ్ అనుకొని కన్ఫ్యూజ్ అయిపోయి మీ pregnancy ని మిస్ కావచ్చు అనమాట. సో మీకు pregnancy ఉన్నది అని మీరు మిస్ కావచ్చు.
సో రెండు కలిపి రావడం అనేది జరగదన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ నాకు pregnancy టెస్ట్ ఆల్రెడీ పాజిటివ్ వచ్చింది, దాని తర్వాత నాకు పీరియడ్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. సో మనకి pregnancy టెస్ట్ ఒకసారి పాజిటివ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అయ్యే bleeding అనేది ఏదైనా సరే pregnancy రిలేటెడ్గా ఉండొచ్చు, అంతే తప్ప అది హండ్రెడ్ పర్సెంట్ పీరియడ్ అయితే కాదనమాట. లైక్ pregnancy రిలేటెడ్ ఏముండొచ్చు, ఇన్ కేస్ pregnancy గ్రోత్ ఏమన్నా సరిగ్గా లేకపోతే మనకి యాక్చువల్ నేచర్ ఎలా ఉంటుంది, మన ప్రకృతి ఎలా డిసైడ్ చేస్తుంది అంటే నీ మనకి ఇన్ కేస్ లోపల బేబీ బాగాలేకపోతే అది ఆటోమేటిక్గా abortion అయ్యే సూచనలు కనిపిస్తాయి అన్నమాట. లైక్ bleeding, స్పాటింగ్ లాంటి లక్షణాలు కనిపించి అంటే బాలేని pregnancy ని బయటికి పంపించడానికి మన నేచర్ ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. సో మనకి pregnancy బాగాలేనప్పుడు మనకు ఆ bleeding కనిపించడం అనేది ఒక సిగ్నలింగ్ లాగా ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మీరు కొంచెం అలర్ట్ అయ్యి మీరు మీ gynaecologist డాక్టర్ గారి సలహాతో pregnancy బాగానే ఉందా, హార్ట్ బీట్ ఫామ్ అవుతుందా లేదా అనేది చెకప్ చేయించుకోవాలన్నమాట. ఇంకొక కారణం ఏముండొచ్చు అంటే లైక్ ectopic ప్రెగ్నెన్సీస్లో pregnancy అనేది గర్భసంచిలో ఫామ్ అవ్వకుండా పక్కనున్న ట్యూబ్స్లో కానీ ఓవరీస్లో కానీ ఫామ్ అయినప్పుడు pregnancy చేంజెస్ అనేది నార్మల్గా గర్భసంచిలో ఉన్నప్పుడు pregnancy ఎలానో అలానే గర్భసంచి పొరలైతే మందంగా అవుతాయి అన్నమాట. సో బేబీ సైడ్కి ఉన్నా కానీ గర్భసంచి లోపల ఎండోమెట్రియం పొరలలో మార్పులు జరుగుతాయి కాబట్టి లైక్ ectopic pregnancy ఉన్నప్పుడు కూడా స్పాటింగ్ bleeding లాంటి కండిషన్స్ చూస్తూ ఉంటాం అన్నమాట. సో మీకు pregnancy పాజిటివ్ వచ్చిన తర్వాత bleeding కనిపిస్తుంది అంటే pregnancy ఏమన్నా అబ్నార్మల్ పొజిషన్లో ఉందా, లేకుంటే ఉన్న pregnancy ఏమన్నా గ్రోత్ తేడాగా ఉందా అనేది మీరు చెకప్ చేయించుకోవాలి. ఇంకా కొన్ని రేర్ కారణాలు ఏముండొచ్చు అంటే మనకి గర్భసంచి ద్వారం దగ్గర అంటే సర్విక్స్ రీజియన్లో లైక్ ఏదన్నా పాలిప్స్ ఉన్నా కానీ, లేకుంటే పూతలాగా వచ్చింది అంటాం కదా, సర్విక్స్ ఎరోజన్స్ ఉన్నా కానీ, భార్యాభర్తలు కలిసినప్పుడు ఆ టచ్ వలన ఏమవుతుంది, bleeding, స్పాటింగ్ లాంటి లక్షణాలు కనిపిస్తాయి అనమాట. రేర్గా సర్వైకల్ పాలిప్ ఎరోజన్స్ కూడా ఉండొచ్చు అనమాట. సో మీకు ఏదర్ pregnancy ఉన్న తర్వాత bleeding అవుతుంది అంటే ఏమైనా pregnancy ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసుకోవాలి. అండ్ మీకు pregnancy కన్ఫర్మ్ కాలేదు, ముందు bleeding అవుతుంది అంటే ఏదైనా implantation bleeding ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎప్పుడూ కూడా పీరియడ్లో pregnancy లేకుంటే pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత పీరియడ్ రావడం అనేది జరగదు. ఓకేనా? Thank you.